Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. G plus one. Exact location వచ్చి Ghanpur Shri Vinayaka Nagar colony, so Ghatkesar municipality కిందికి వస్తుంది. సో మనకి ఇక్కడ నుంచి ఘట్కేసర్ జస్ట్ టూ కిలోమీటర్స్ అండి. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీ దగ్గర చూద్దాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చుట్టుపక్కల లొకేషన్ చూసారు కదా, మనకి ఇక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ అనేది ఇస్తున్నారు. అండ్ ఇక్కడ గార్డెనింగ్ కి మనకి స్పేస్ ఇచ్చారు. ఓవరాల్ గా ఎలివేషన్ చూపిస్తున్నారు చూడండి, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సో దీని ప్రైస్ తెలుసుకుంటే చాలా షాక్ అవుతారు. అండ్ దీని స్క్వేర్ యార్డ్స్ తెలిసినా కూడా మీరు షాక్ అవుతారు, ఎందుకంటే చాలా తక్కువ స్క్వేర్ యార్డ్స్ తో తక్కువ బడ్జెట్ తో మనకి హౌస్ అనేది సేల్ కి వచ్చింది. So just fifty five square yards తో మనకి జీ ప్లస్ వన్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్. సో ఇక్కడ మనకి లోపల వెళ్ళి ఒకసారి ప్రాపర్టీ అనేది చూసుకుందామండి. అండ్ ఇక్కడ గేట్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ అయితే చేయలేము. సో స్మాల్ గా మనకి పార్కింగ్ ఏరియా లాగా ఇచ్చారు. ఇక్కడ బోర్ అండ్ సంప్ ఇచ్చారండి. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇక్కడ. సో దాని పక్కన మనకి వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇది మనకి మెయిన్ డోర్ అండి. సో మనకి వన్ మంత్ లో మొత్తం వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. అంతకన్నా ముందు ఈ ప్రాపర్టీ వచ్చి విజిట్ చేసి మీ సొంతం చేసుకున్నారంటే మనకు తక్కువ ప్రైస్ లో అనేది వస్తుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా వర్క్ అయ్యింది. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సో మనం ఇప్పుడు హాల్లోకి వచ్చేసాము. మనకి హాల్లో మెయిన్ డోర్ అండ్ వెనకాల సెట్ బ్యాక్ కోసం ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. సో మనకి వెనకాల వాష్ ఏరియా లాగా ఇచ్చారండి, స్మాల్ గా యూటిలిటీ ఏరియా. ఇది మనకి హాల్. హాల్లో మనకి విండో కూడా ఇచ్చారు. ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, చాలా మంచిగా చేశారు. పెయింటింగ్ కలర్స్ గా వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తే టీవీ పాయింట్, టీవీ పాయింట్ దగ్గర మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ కిచెన్ ఏరియా దగ్గరకు వస్తే ఇక్కడ కిచెన్ ఏరియాలో మనకి పూజ రూమ్ అనేది ఇచ్చారు. చాలా మంచిగా పూజ రూమ్ అనేది పెట్టారండి. టైల్స్ కూడా బాగున్నాయి. అండ్ కిచెన్ ఏరియాలో కూడా చాలా నీట్ గా కవర్ చేశారు. టైల్స్ గానీ, విండో గానీ, సింక్ అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం అండ్ సెల్ఫ్స్. అండ్ పైన చూస్తున్నారా మనకి సామాన్లు ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. మనకి కావాలనుకుంటే ఇది రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. బెడ్రూమ్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, సెల్ఫ్స్ ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ ఇచ్చారు విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో ఒకసారి వాష్రూమ్ చూద్దాం పదండి. సో ఇది మనకి వాష్రూమ్ ఏరియా. ఒకసారి డిలే చేయకుండా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా పైకి వచ్చేసామండి ఫస్ట్ ఫ్లోర్ లోకి. అండ్ ఇక్కడ స్టెప్స్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. అండ్ ఇది మనకి బాల్కనీ ఏరియా. అండ్ ఇక్కడ బాల్కనీ దగ్గర మనకి స్టీల్ గా మంచి క్వాలిటీతో పెట్టారు. సో ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి, ఇక్కడ మనకి వాష్ ఏరియాకి ఇక్కడ స్పేస్ అనేది ఇచ్చారు. వాటర్ వెళ్ళడానికి కూడా మనకి ఇక్కడ స్పేస్ ఉంది. సో ఇది మనకి మెయిన్ డోర్. అండ్ పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నారా, మంచిగా వుడ్ వర్క్ లాగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి.
మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ చెప్తున్నాను. శ్రీ వినాయక నగర్ కాలనీ అండి. మనకి హాల్లో నెక్స్ట్ సెట్ బ్యాక్ ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. సో ఇది hall. Shri Vinayaka Nagar colony, Ghanpur, Ghatkesar municipality, near N T P C power grid Ghanpur అండి. అండ్ మనకి ఇది fifty five square yards, G plus one, north bit ఇది. సో వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మనకి లోన్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇది మనకి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో అసలు కింద ఎలా ఉందో సేమ్ యాజ్ it is గా ఉంది. ఇక్కడ kitchen, puja room, same window, exhauster fan and పైన సజ్జా. ఇది హాల్. హాల్లో మనం ఇక్కడ చూస్తున్నారు టీవీ పాయింట్. ఒకసారి బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో మనకి ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ పైన చూస్తున్నారా మనకి ఫాల్ సీలింగ్ కూడా బాగుంది. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ఓవరాల్ గా చూసారు. ఒక్కసారి పైన వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేద్దాం పదండి. ఫైనల్ గా మనం స్టెప్స్ త్రూ పైకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. ఒకసారి సరౌండింగ్స్ చూసుకోండి. So O R R just five hundred meters అండి. And Ghatkesar two kilometers. And Ghatkesar అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది, అది ఒక ప్రైమ్ లొకేషన్. సో చుట్టుపక్కల మొత్తం చూపించాను కదా. అండ్ మనకి ఘట్కేసర్ దగ్గర international schools, colleges and shopping malls, hospitals everything near by లో ఉంటుంది. అండ్ చుట్టుపక్కల కూడా చాలా మంది ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. ఇది కూడా ready to occupy. So overall గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, నాకు తెలిసి మీకు నచ్చే ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ స్క్వేర్ యార్డ్స్, తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ వస్తుంది కాబట్టి. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. కాంటాక్ట్ మాత్రం చేయకండి. డైరెక్ట్ విజిట్ అయినారంటే మీకు ప్రాపర్టీ అనేది తెలిసి వస్తుంది. సో డిలే చేయకుండా డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవి దీని నెగోషియబుల్ కూడా చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీని ప్రైస్ వచ్చి ఫార్టీ టూ లాక్స్ అండి, నెగోషియబుల్. బిల్డర్ నెంబర్ డైరెక్ట్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లే మీరు కూడా నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. సో దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.